అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం మాళపురంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొనడంతో పోలీసులు మోహరించారు. మాళపురంలో ఈ నెల 21న దేవర కార్యక్రమం జరిగింది. ఆ సమయంలో దున్నపోతును వధించే విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. అది కాస్త ముదిరి ఘర్షణకు దారితీసింది. దేవర కార్యక్రమంలో జరిగిన వాగ్వాదం కారణంగా ఓ వర్గం కవ్వింపుకు దిగింది. ఈ క్రమంలో రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఘర్షణలో ఇరు వర్గాలకు చెందిన వారికి స్వల్ప గాయాలయ్యాయి. వీరంతా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
కొట్టేసినారు ఎద్దులు కానీ ఎద్దు కానీ చచ్చిపోతారు.
ఇక్కడ ఎన్ని గుడ్లు పడినాయి? ఇక్కడ 6 గుడ్లు పడినాయి.
నా పేరు నాగలక్ష్మి సార్. నా భర్త సార్. గొడవ జరిగింటే ఇప్పించపోయినాడు. కొంచెం మా అన్ననేమో అన్న కదరా అని గొడవ అన్నాడంట. మీ అన్న నన్ను కాదు ఇట్లా అంటే కొడతానని ఇంటికి వచ్చి ఇంకా అతను అనంతపురం పోయి వస్తున్నాగా కట్టి తీసుకొని తలపైన కొట్టినాడు. నిలబడినాం సార్. నేను మా ఆయన మాట్లాడక నిలబడినాము. చిన్న పిల్లలు గోపాల నువ్వు మాట్లాడొద్దు, తర్వాత మీ మామ రాని మాట్లాడతాం అంటున్నాయి. అట్లా కొట్టేసినాడు. అసలు వస్తూ వస్తూనే కొట్టేసినాడు. అసలు ఫస్ట్ సాయం కొట్టినా నాకు పడుతున్నా, నన్ను దొబ్బేసినాడు ఇతను కొడతారని. మళ్ళీ అతనికి రెండోసారి తప్పించుకున్నాక ఒక 10 సేటు కట్టి బాగా రాగులు కట్టి మాత్రం దాంతో కొట్టినాడు.
సార్ 30 మంది అటాక్ చేసినారు సార్. డోర్ వచ్చింది వాళ్ళకి, మా వాళ్ళకి. దానికి వాళ్ళకి నచ్చడం లేదు. దానికే మా మీదకి వచ్చేసినారు అందరూ. మా వాళ్ళ ఇంటికి రాళ్ళు రాళ్ళు తీసుకొని వచ్చేసినారు.
ఇండ్ల దూరం
రాళ్ళు ఇంటికి ధ్వంసం చేసేసినారు.
ఇంటికి వచ్చి కొట్టినారు సార్. అందరూ వచ్చి సార్ రాళ్ళతో కొట్టినారు సార్. రాళ్ళతో కట్టలతో కొట్టినారు సార్.